రవిప్రకాష్ జెమినీ టీవీ న్యూస్ను యాంకర్గా, బ్యూరోగా చిన్నగా మొదలైన ప్రస్థానం ఆ తర్వాత పెట్టుబడిదారులతో కలిసి టీవీ నైన్ లాంటి మహావృక్షాన్ని నిర్మించేదాకా సాగింది. ఈ దండయాత్రలో ఎందరి పరువును రవిప్రకాష్ తీశాడు, ఎన్నో కొంపలు కూల్చాడన్న ఆరోపణలున్నాయి. టీవీ నైన్ మీడియాను అడ్డం పెట్టుకుని రాజకీయ నేతలతో సంబంధాలు, ఎన్నికలను మేనేజ్ చేసి గెలుపును ప్రభావితం చేసేదాకా సాగాయంటారు. రవిప్రకాష్ టీవీ నైన్ సీఈఓగా ఉన్న సమయంలో ఎన్నో అకృత్యాలు జరిగినట్టు జర్నలిస్టు సర్కిల్స్లో కథలు కథలుగా చెప్పుకుంటారు. ఆ చరిత్రను మరిచిన రవిప్రకాష్ ఇప్పుడు చిలక పలుకులు పలుకుతుంటాడు. ఒకసారి చరిత్ర చూస్తే మొత్తం అన్ని దందాలే మనకు కనిపిస్తాయి. అప్పట్లో టీవీ నైన్లో కలిసి పనిచేసే ఒక ఎడిటర్ భార్యను లొంగ తీసుకున్నాడని, అడ్డంగా దొరికి ఆమెను పెళ్లి చేసుకున్నాడని ఆరోపణలున్నాయి. ఈ ఘటనలో వీడికామె రెండో భార్య, ఆమెకు వీడు రెండో భర్త అని అందరూ చెప్తారు. ఈ విషయంలో కీలక పాత్ర పోషించాడట మన రవిప్రకాష్ అని ఆరోపణలున్నాయి. దీనికి సంబంధించిన అరుదైన వీడియోను తాజాగా బయటపెట్టారు. అది వైరల్ అవుతోంది. దీనిపై చర్చ పెట్టాలంటూ ఓ నెటిజన్ ట్విట్టర్లో ప్రశ్నించిన వీడియో బాగా వైరల్ అవుతోంది. రవిప్రకాష్ ఏం చేశాడో, ఎందుకు ఒక వ్యక్తి ఆయన కాళ్లు పట్టుకున్నాడో, అసలేంటి కదా అన్నది ఆసక్తి రేపుతోంది.